స్టోరీ టైటిల్: చిరునవ్వు వెనుక ఓ రహస్యమే ఉంది. ఓ చిన్న గ్రామంలో పావని అనే అమ్మాయి చాలా సంతోషంగా, అందరితో నవ్వుతూ ఉండేది. కానీ ఆమె చిరునవ్వు వెనుక ఓ తీవ్రమైన బాధ ఉంది. పావనికి చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతారు. ఆమెను పెంచిన బామ్మ ఆమె జీవితంలో
పావని బడికి వెళ్తున్న సీన్, గుబురు జుట్టుతో, రెండు జడలతో, పులకరింత. బామ్మ చేతి నుండి అన్నం తినే ఎమోషనల్ మునుపటి సీన్.
దేవత లాంటిదే. పావని అన్నీ తెలిసిన వయసులోకి వచ్చాక ఆమెకు తెలుసుతుంది, తన తల్లిదండ్రుల మరణం అనుకోకుండా జరిగినది కాదని, అది ఒక కుట్ర.
నాన్నా, తల్లి, నిజంగా మీరు యాక్సిడెంట్లో పోయారా? లేదంటే ఈ చిరునవ్వు వెనుక నిజం చెప్పే ధైర్యం ఎవరికి ఉంది?
పావని నిద్ర గదిలో ఒంటరిగా కూర్చుంది. చేతిలో తల్లి నాన్నల ఫోటో. బయట చంద్రుడు తేజోమయంగా మెరిసిపోతుంటే, ఆ వెన్నెల ఆమె ముఖాన్ని తాకుతుంది. ఆమె కళ్లలో నీరు మెరుస్తుంది, ఒక్క చుక్క నెమ్మదిగా కిందకు జారుతుంది. నవ్వుల ఊరే నా ప్రపంచం. వెలుగు మెరుస్తున్న పచ్చని గ్రామం. చిన్నారి పావని రంగుల చీరతో బామ్మతో కలిసి నడుస్తోంది. ఆమె ముఖంలో చిరునవ్వు. పావని తల్లిదండ్రులు లేరు, కానీ ఆమె బాధను ఎవ్వరికీ చూపించదు.
తీవ్రత కలిగించే ట్విస్ట్. ఆ కుట్రలో ఆమె మేనమామే ఉన్నాడని తెలుసుకున్న పావని, తన చిరునవ్వుతోనే ఆయన జీవితాన్ని మారుస్తుంది. కక్షతో కాదు, ప్రేమతో, మన్నింపుతో. చివర్లో మామనే ఆమెను అందరి ముందు క్షమాపణ చెబుతాడు.
ప్రతీకారం కాదు, ప్రేమే శాశ్వతమైన మార్గం.
బాధకి కన్నీళ్లు తప్పని ఉంటుంది. కానీ నాకు బామ్మ ఉంది కాబట్టి నవ్వడం నేర్చుకున్నా.